విష్ణువుకి సుదర్శన చక్రాన్ని వరంగా ఇచ్చింది మహాశివుడే అని మీకు తెలుసా? పరమేశ్వరుడిని దేవతలు, రాక్షసులు, అసురులు అందరూ పూజిస్తారు. చివరికి దేవతలకే దేవుడైన మహావిష్ణువు కూడా శివభక్తుడే. ఒకసారి మహావిష్ణువు శివునికి వెయ్యి ఎనిమిది కమల పువ్వులు నైవేద్యంగా ఇస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. చెప్పిన విధంగానే ప్రపంచమంతా వెతికి వెయ్యి ఏడు కమల పువ్వులు సేకరిస్తాడు. కానీ చివరి పువ్వు మాత్రం ఎంత వెతికినా దొరకదు. విష్ణువు తనకి దొరికిన కమల పువ్వుల్ని పరమేశ్వరుడి ముందు ఉంచుతాడు. జ్ఞానంలో ఉన్న శివుడు తన కళ్ళని తెరవకుండా చిన్నగా నవ్వుతాడు. ఎందుకంటే పరమేశ్వరుడికి తెలుసు వాటిలో ఒక కమల పువ్వు తక్కువగా ఉంది అని. అది గమనించిన విష్ణువు, పరమేశ్వర, నన్ను కమలనయుడు అని అంటారు. అంటే నా కళ్ళు కమల పువ్వుల్లా ఉంటాయి. ఆ చివరి పువ్వుకి బదులుగా నా కంటిని అర్పిస్తున్నా అని చెప్పి వెంటనే తన కుడి కన్నుని తీసి శివుడి ముందు ఉంచుతాడు మహావిష్ణువు. విష్ణువు భక్తిని చూసి శివుడు ప్రసన్నుడై శక్తివంతమైన సుదర్శన చక్రాన్ని వరంగా ఇస్తాడు. ఫ్రెండ్స్, ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి.